హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శిలో ఐదో రోజు కొనసాగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె మద్దతు తెలిపిన జనసేన, బీజేపీ నాయకులు. దర్శిలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఐదో రోజు కొనసాగింది. సోమవారం సమ్మె శిబిరం వద్దకు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముడుకు రమేష్ బాబు, నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట్, బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీనివాసులు, జనం పార్టీ నాయకులు తెనాలి రవిబాబు వచ్చి మద్దతు సంఘీభావం తెలిపి ప్రసంగించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని, లేని పక్షంలో సమ్మెను కొనసాగిస్తామని అధ్యక్ష కార్యదర్శులు ఇర్మియా, పుల్లయ్యలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు హనుమంతరావు, are Karunanidhi, Jupally Koteswararao, K Jeevaratnam, Relangi Vijay, Mariyamma, Saramma, municipal కార్మికులందరూ పాల్గొన్నారు.
రోజు మనం మర్చిపోలేము. అదేవిధంగా మిత్రపక్షాలైన జనసేన, మన బీజేపీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు వచ్చినందుకు. ఈరోజు ముఖ్యంగా ఉద్యోగాలను పర్మనెంట్ చేయటం అనేది ఎంతో ఉపయోగం మన ఫ్యామిలీస్కి, పిల్లలకి, చదువులకు కానీ. ఒక్కసారి పర్మనెంట్ అయితే దానికి సంబంధించి పిల్లలకి పిఎఫ్లు కానీ, ఒకసారి రిటైర్ అయిన తర్వాత కూడా ఏదో ఒకటి వస్తుంది, ఆ సెక్యూరిటీ ఉన్నది ఉంటుంది. అదేవిధంగా 26,000 కనీస వేతనం అనేది ఇప్పుడున్న రేట్లకు సంబంధించి, పాల ప్యాకెట్, కూరగాయల రేట్ల గురించి 26,000 అనేది ఇవ్వాలి. అది న్యాయబద్ధమైన డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా 33,000 మంది రోజు డిసెంబర్ 26, 28 తారీఖులో మొదలు పెట్టారు. విజయవాడలో చూశాను ఆ రోజు. ఇన్ని రోజులు చేస్తా ఉన్నా ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నట్టు నటిస్తా ఉంది.
ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏ